పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం ఎల్లల్పురం గ్రామంలో పండుగ ముందు ధాన్యం ఆడించి అధికారులను సంప్రదించినప్పటికీ నేటికి ఎక్కడి ధాన్యం అక్కడే పొలాలలో నాట్లు వేసి దర్శనమిస్తున్నాయని, ఇంతకన్నా నిదర్శనం ఇంకేం ఉంటుందని, క్షేత్రస్థాయిలో రిపోర్టర్ల ఆధారంగా రైతులకు న్యాయం చేయవలసిన జిల్లా రెవెన్యూ యంత్రాంగం మిల్లర్లకు వంత పాడుతుందని, రైతు పక్షాన మాట్లాడే రైతులను బ్రోకర్ల పేరు పెట్టి మిల్లర్ చెప్పిన మాటలు అధికారుల నోటి నుండి రావడం ఎంతవరకు సమంజసమని, తక్షణమే గౌరవ జిల్లా collector, joint collector, sub collector మరియు సివిల్ సప్లై జిల్లా మేనేజర్లు వైఖరి సరికాదని ఆయన తెలిపారు.
సీనియరు జిల్లా సీనియర్ అయిన అయినటువంటి నాయకుడును ఏపీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున ఈరోజు ఈ ఎల్లల్పురం గ్రామంలో సుమారుగా ఏడు వందల ఎకరాల భూమి, ఆ భూమి తాలూకా ధాన్యాలు ఒక్క గింజ కూడా వెళ్ళడం లేదు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఏమైనా రైతులు ఒక ముగ్గురు నలుగురు రైతులు కానీ వెళ్ళినట్టయితే ధాన్యం తీసుకొని వెళ్తే వాళ్ళ దళారులని మిల్లర్స్ అంటే ప్రభుత్వం కూడా నిన్న కలెక్టర్ గారు అదే మాట అన్నారు. ప్రభు కలెక్టర్ గారు అదే మాట అన్నారు, ఈ దళారు అని చెప్పేసి. అది ఎంత సిగ్గుచేటు. రైతే రాజు అని ఒక ప్రభుత్వం వస్తుంది, రైతే రాజు అని చెప్పడం చెప్పడమే కానీ రైతుని బంధించేస్తారు ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతను. ఈ ఈ ధాన్యాన్ని మొత్తం క్షేత్రస్థాయిలో కొనాలని మేము రైతు సంఘం తరపున తరపున మేము డిమాండ్ చేస్తాము. అది జరగని యెడల విపరీతమైన పోరాటాలు చేస్తాం, ధర్నాలు, నిరాహార దీక్షలు అన్నీ కూడా చేస్తాం. ప్రభుత్వం కానీ కొనుగోలు చేసి ఈ ఈ పది రోజుల్లో కొనుగోలు చేసిందా సరే సరే, లేకపోతే అది మూల్యం ప్రభుత్వమే మూల్యం చెల్లించుకోవడం తప్పదు. రైతులు ఆక్రందనలతో ఉన్నారు, మంచి కోపం మీద ఉన్నారు కనుక యంత్రాంగ క్షేత్రస్థాయిలో రావాలి, వచ్చి కొనుగోలు చేయాలని చెప్పి రైతు సంఘం తరపున మేము డిమాండ్ చేస్తాము. అదే మా మీడియా ద్వారా ఈ ఆ సమాచారాన్ని అందిస్తారని వీళ్ళకి వినయపూర్వకంగా కోరుతున్నాం.